జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నా ఆజ్ఞ లేనిదే ఇది నీ కంట పడదు, నా అభిష్టం లేనిదే ఇది నీ దరికి చేరదు. నేను చెప్పేది శ్రద్ధగా వింటే నీకే అర్థమవుతుంది. 3 నిమిషాలు వింటే 4వ నిమిషంలో నీ కష్టాలన్నీ కూడా తీరుతాయి. ఆలస్యం చేయకు అని మన vaarahi అమ్మవారైతే చెప్తున్నారండి. తల్లి, చూడగానే వినమ్మా, నీకోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొని వచ్చాను. ఇతరులు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నప్పుడే అర్థం చేసుకో. ఎవరు ఏమి చేసినా సరే జరగబోయిన భవిష్యత్తు చూడు. నీ కష్టానికి ప్రతిఫలం నేను నీకు ఇవ్వాలి కదా. నేను నీకున్న కష్టాలు నష్టాలు అన్నిటినీ తీర్చవలసిన బాధ్యత నాకు ఉంది అమ్మా. నీకు విధి అనుకూలంగా మారుతుంది అని గట్టిగా నమ్మమ్మా. నేను చెప్పిన విధంగానే మారుతుంది. నీ కష్టకాలం అంతా కూడా తీరిపోయింది. కాబట్టి దేని గురించి నీకు దిగులు చెప్పు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరితో సమస్య, విరోధాలు ఎక్కువ అవుతున్నాయి అని వాటిని గురించి ఆలోచించకమ్మా. ఏమి ఎక్కువ ఉన్నా సరే నువ్వు ప్రశాంతంగా ఉండు. దీని అన్నిటికీ మూలమైన నీ విధిరాతను మార్చేందుకు, నీకున్న సమస్యలు తీర్చే నీ జీవితం అద్భుతంగా మార్చేందుకు నేను ఉన్నాను కదా. నిన్ను వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ పనులు చేస్తారు. అన్నీ కూడా నీకు దక్కేలా చేస్తాను. ఇకపోతే చదువురాని వాళ్ళు చేతిలో పుస్తకం ఉన్నా చదవలేని పరిస్థితి కదమ్మా. అలాగే ఎప్పుడూ కూడా అందాన్ని ఆస్వాదించలేని వారి జీవితం కూడా వ్యర్థమే కదా. అలాగే నీ జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉండు. నీ జీవితంలో కన్నీరు కార్చే సందర్భాలు ఉన్నా సరే వాటిని మార్చేందుకు చిన్న చిన్న సందర్భాలు ఈ vaarahi అమ్మ నీకు అందిస్తూనే ఉంటుందమ్మా. అదంతా నీకు పెద్దగా చేసేందుకు నేను నిర్ణయం తీసుకుంటున్నాను అమ్మ. కాలం అనేది మాట్లాడకపోవచ్చు, కానీ అన్ని సమయాల్లో సరైన సమాధానం కాలం ఇస్తుంది. ఆ సమాధానం ప్రతి ఒక్కటి సరైనదిగా ఉంటుంది. నీకైనా మంచిని చేసేందుకు, కాలం నీకు అనుకూలంగా ఉండేందుకు నేను నీకు చేస్తానమ్మా. నీతో కావాలని వాదించే వారి దగ్గర, వ్యతిరేకంగా వితండవాదం చేసేవారి దగ్గర నువ్వు ఎప్పుడూ కూడా దూరంగా ఉండు.
ఎందుకు అంటే ఎవరు ఏమి చేయాలో ముందే నిర్ణయించుకొని నీతో అనవసరంగా వితండవాదం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో వాదిస్తే ఏమొస్తుంది చెప్పు? వారితో కూర్చోవటమే తప్పు. ఇంకా వాళ్ళతో మాట్లాడితే ఇంకేమి ప్రయోజనము ఉండదు. వాళ్ళు ఏమి చెప్పినా మౌనంగా చెప్పు. ఆ తర్వాత నీ గురించి అందరికీ అర్థమవుతుంది. నీ మంచి మనసును అర్థం చేసుకొని వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. మిగతా వారు ఏమనుకుంటారో అని అనుకోకు. ఈ అమ్మని దాటి ఎవ్వరూ కూడా రాలేరమ్మా. నిన్ను పై స్థాయిలో ఉంచేలాగా నేను పాటుపడుతూనే ఉంటాను. నేను నీకు తోడుగా ఉంటాను. ఇక్కడ మనుషులు అడిగినా ఇస్తే మంచివారు, ఇవ్వకపోతే చెడ్డవారు అయిపోతారు. అలాంటివి మనకు వద్దు తల్లి. ఏదైనా సరే ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రేమగా ఉండేవారు ఉంటే చాలు. నీతో నిజమైన అభిమానం చూపేవారు ఉంటే చాలు. ఎలాంటి కల్మషం లేని బాధ నీకు ఉంటే చాలు బిడ్డ. ఎలాంటి స్వార్థం లేని నా బిడ్డమైన నీకు అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, నా మీద గౌరవంతో వింటున్నావు కదా, ఇందులో నీకు ఏమిటి అర్థమవుతుంది? కాబట్టి మాట్లాడే మాటలు ప్రాణం ఉంటుంది కనుక జాగ్రత్తగా మాట్లాడు. వీటితోనే నీ గౌరవం ఉంటుంది. అందరితో ప్రేమగా ఉండు. అనవసరంగా మాటలు విసరకు. అనవసరంగా ఆలోచించకుండా ఎవరిని కించపరచకు, హేళన చేసేయకు. నీ జీవితం అనేది నిజాయితీ పరులకు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ జీవితం ఆనందంగా ఉంటుంది. చెడుగా ఆలోచించే వారికి, మాట్లాడేవారికి గొప్ప అవకాశాలు వస్తాయి అనుకుంటారు. కానీ నిజాయితీగా ఉంటేనే జీవితం బాగుంటుంది. ఇప్పుడు ఎవరైనా చెడ్డగా ఉండేవారు గొప్ప జీవితం చూస్తున్నా కానీ ఎప్పటికైనా సరే దీనికి తగ్గ ఫలితము ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది. ఇంతవరకు ఈ వారాహిమ్మ మాటకు జాగ్రత్తగా విన్నావు కదా, దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు ఖచ్చితంగా ఇస్తాను అని వారాహిమ్మ వారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత.